హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త రైతులకు శుభవార్త. ఈ రోజు పీఎం కిసాన్ నిధులు విడుదల. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రోజు వచ్చింది. కేంద్ర ప్రభుత్వం రైతులకు అందజేయనున్న పీఎం కిసాన్ నిధులు నేడు విడుదల కానున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ నేడు ఈ నిధులను విడుదల చేయనున్నారు. బీహార్లోని బగల్పూర్లో జరగనున్న ఒక కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొనున్నారు. ఆ కార్యక్రమంలోనే పంతొమ్మిదవ విడత రైతులకు ఇరవై రెండు వేల కోట్ల పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్నారు. ఈ పథకం కింద రెండు వేలు చొప్పున మూడు దఫాలుగా ఆరు వేలు ఒక్కో రైతుకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు రైతుల అకౌంట్లలోని కేంద్రం జమ చేసింది. Thank you for watching this video.